దాదాపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 50 రోజులు పూర్తవుతుంది. ముఖ్యంగా మన ఆళ్ళగడ్డలో జరుగుతున్న అవినీతి గురించి ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాం. మీరు గమనిస్తే ఈరోజు లా అండ్ ఆర్డర్ ఎంత దరిద్రంగా తయారైందంటే ఆళ్ళగడ్డలో దాడులు ఎక్కడ పడితే అక్కడ దాడులు. గత 20 రోజుల క్రితం చాకలి సీను అనేది అతన్ని ఎత్తుకుపోయి కొట్టి పాడేయడం అందరికీ తెలిసిన విషయమే. దానికి ముందు ఒక మర్డర్ జరగడము, ఇలాంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అన్నీ కూడా క్రియేట్ అవుతుంది. ఇప్పుడు కొత్తగా వసూళ్ళు మొదలుపెట్టినారు. మీరు చూస్తే షాపులలోకి వెళ్ళి అఖిలప్రియ బ్రదర్ అని చెప్పేసి నిఖిల్, మనోజ్ అని ఇట్లా చిల్లర చిల్లర వాళ్ళందరూ కూడా ప్రతి షాప్లో వ్యాపారస్తుల్ని బెదిరియడము, డబ్బులు వసూలు చేయడము, ప్రతి ఒక్కటి. కొన్ని చోట్లయితే షాపులు రెంట్లు మాకే కట్టాలి, మున్సిపాలిటీకి సంబంధించిన షాప్స్ అయితేనేమి రెంట్లు అయితే మాకే కట్టాలి, ప్రతి ఒక్కటి ఎంత యథేచ్ఛగా దోపిడీ చేస్తున్నారంటే ఈ మధ్యన నా దృష్టికి వచ్చింది. ఒక పెట్రోల్ బంక్లో ఆఖరికి పెట్రోల్ పెట్టే బావి దగ్గరికి వెళ్ళి డబ్బులు లాక్కొని నువ్వు ఇంటికి రారా చూద్దాం, లెక్క కావాలంటే ఇంటికి రారా అని పరిస్థితి. ఆడికి వస్తేనే ఒక డబ్బులు వసూలు చేయడము. ఈరోజు ఎన్ని ఎక్కడికి పోతున్నాయో కూడా అర్థం కావట్లేదు. వాళ్ళు ఇంత దారుణంగా ఎలా అవుతున్నారంటే ఇప్పుడు కంప్లైంట్లు కూడా చాలా వరకు ఇచ్చాం. ఈరోజు మేము సాకల్ శ్రీను కొట్టిన కేసులోనే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు ఒక ముద్దాయిని కూడా అరెస్ట్ చేయకపోవడం వల్ల వీళ్ళు ఇంకా ఎక్కువ చేయడం. ఇదే నిఖిల్ ఈరోజు ముద్దాయిని, ఈరోజు ఒక కేసులో ముద్దాయి అయ్యింది కూడా యథేచ్ఛగా బయట తిరుగుతున్నాడు. ప్రతి దానిలో వసూలు చేసుకోవడము ఇంకా ఎంత ఘోరం అంటే ఈరోజు ఆళ్ళగడ్డలో వ్యాపారాలు చేసుకోలేని పరిస్థితి. ఇదే తెలుగుదేశం నాయకులు కానీ, ఇదే ఇరగల రాంపులాంటి జనసేన నాయకుడు కానీ వీళ్ళందరూ ఏం ప్రచారం చేశారో అధికారంలో ఎలక్షన్స్ ముందు? మేము అధికారంలోకి వచ్చినాక ప్రతి ఒక్కటి ధరలు తగ్గిస్తామన్నారు. ఈరోజు ఏం గాడిదలు కాస్తున్నారు? నేను డైరెక్ట్గా రాంపులాటి గారిని ఒకటే అడుగుతున్నా, ఆ రోజు అఖిలప్రియ గారి గెలుపుకి నీ వల్లే కదా ఈరోజు గెలిపించారు కదా, మీరే కదా జనసేన వల్లే గెలిచింది కదా ఈరోజు తెలుగుదేశం. ఈడ ఏం చేస్తున్నారు ఈరోజు? ప్రజలకు ఏం సమాధానం చెప్తారు మీరు? ఈరోజు ఇసుక బాధుడే బాధుడు అన్నాడు గతంలో. ఈరోజు చూడండి, ఆళ్ళగడ్డలో ఇసుక కొనాలంటే ఒక ట్రాక్టర్ ఇసుక దాదాపు 8,000 రూపాయలు అయింది. ఎవరికి చెప్పుకోవాలి?
ఈరోజు ఆఖరికి శిల్పకళలలో ఒక రాయి దిగాలంటే 10,000 మీకు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. టన్నుకు 2,000 రూపాయలంట. ఏందండి ఇది? ఇంత దోపిడీయా? ఏ రోజైనా ఆళ్ళగడ్డలో ఉందా? ఇంకా ఒకటి ఒకటి అని చెప్పుకుంటూ పోతే దాబాలను బెదిరిస్తారు, వాళ్ళని కొడతారు, వాళ్ళు తిరిగి కొట్టే పరిస్థితి. ఈరోజు చూడండి, ఆళ్ళగడ్డలో మన దాబాలో ఏదో ఒక దాబాలో జరిగింది, తిరిగి కళ్ళల్లో కారం కొట్టి మరీ కొట్టినారు. అంటే ఎంత దూరం పోతున్నారు ఇవి? ఎక్కడికి పోయినా భార్గవరాం మనుషులము లేదంటే అఖిలప్రియ తమ్ముళ్ళము అంటున్నారు. నాకు అర్థం కావట్లేదు ఇది. ఈరోజు ప్రతి ఒక్కటి కూడా ఇందుకేనా నేను ఇంకొక సూటి క్వశ్చన్ చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళని అడిగేది, ఇందుకేనా మీకు ఈరోజు ఓట్లేసి గెలిపించింది? మీరు ప్రచారం చేసి ఆళ్ళగడ్డలో తెలుగుదేశాన్ని గెలిపియండి, అభివృద్ధి చేస్తామన్నారు. ఏం అభివృద్ధి చేస్తున్నారు? ఈరోజు రాత్రి 8 గంటలు దాటితే ప్రజలు కూడా బయట తిరగలేని పరిస్థితి ఆళ్ళగడ్డలో ఉంది. చేస్తారో అర్థం కావట్లేదు, ఎక్కడ డబ్బులు గుంజుకోపోతారో అనే పరిస్థితి అర్థం కావట్లేదు. ఈరోజు మద్యం బెల్ట్ షాపులో ఉండమన్నారు. ఈరోజు మీరే విచ్చలవిడిగా బెల్ట్ షాపులు అమ్మిస్తారు, దొంగ మందు తీసుకొచ్చి కర్ణాటక మందు అమ్ముతున్నారు. సో మేము కోరేది ఒకటే, వెంటనే లా అండ్ ఆర్డర్ కానీ కంట్రోల్ కాకపోతే ఎన్ని ఘోరాలు, ఆళ్ళగడ్డ మళ్ళీ 30 సంవత్సరాలు వెనక్కిపోయే పరిస్థితి వస్తుంది. ప్రజలకు కూడా అన్నీ అర్థమవుతున్నాయి. ఈరోజు మేము వేరే రాష్ట్రంలో జరిగే సమస్యల గురించి మాట్లాడట్లేదు, ఈరోజు ఆళ్ళగడ్డలో జరిగే సమస్యలే. ఎన్ని దోపిడీలు ప్రతి ఒక్కటి. ఈరోజు రేషన్ బియ్యం అయితే ఇంతకుముందు మీరే అన్నారు రేషన్ బియ్యం అమ్ముతున్నారని, ఈరోజు అదే పరిస్థితి ఉంది. ఈరోజు కూడా ప్రతి ఒక్కటి డబ్బు డబ్బు డబ్బు. మున్సిపాలిటీలలో పనిచేసే వాళ్ళ దగ్గర కూడా డబ్బులు వసూలు చేసే పరిస్థితి వస్తుంది. ఈరోజు మేము ఎస్పీ గారిని కోరేది ఒకటే ఒకటి, సార్ ఇమ్మీడియట్గా లా అండ్ ఆర్డర్ యాక్షన్ తీసుకోండి. ఇలాంటి అరాచకాలు చేసే వాళ్ళని వెంటనే కంట్రోల్ చేయకపోతే ఆళ్ళగడ్డలో ఎన్నో అరాచకాలు జరుగుతాయి. కార్యకర్తలకి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, నాయకులకి ఒకటే మేము చెప్తున్నాం, మీరు ధైర్యంగా ఉండండి. ప్రతి ఒక్క దానికి మేమైతే మీ అందరికీ అండగా ఉంటాం. ప్రజలకు కూడా ముఖ్యంగా కోరేది, మీ జోలికి వస్తే మీరు ఖచ్చితంగా దీని మీద కంప్లైంట్లు అన్నీ ఇవ్వండి బయటకు వచ్చి. ఈరోజు చాలామంది కంప్లైంట్లు ఇస్తున్నారు. మీకు అన్యాయం జరిగితే మీరు ముందు కంప్లైంట్ ఇవ్వడం నేర్చుకోండి, లేకపోతే ఇది ఎక్కడికో పోయే పరిస్థితి ఉంటుంది. డిపార్ట్మెంట్ పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంది ఆళ్ళగడ్డలో. అసలు ఎక్కడా కానీ కొన్ని దానిల మీద స్పందించలేని పరిస్థితి.
కొన్ని దానిల మీద చూస్తున్నాం, స్పందిస్తున్నట్టు ఉంటుంది కానీ అది ఇంకా ఏది కానీ ఈరోజు అంత యథేచ్ఛగా వాళ్ళు తిరుగుతున్నారు. ముద్దాయిలు కూడా కనీసం అరెస్ట్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. తప్పకుండా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయకపోతే ఆళ్ళగడ్డ చాలా దారుణంగా దెబ్బతింటుంది. దయచేసి ఇప్పటికైనా ఎస్పీ గారు లా అండ్ ఆర్డర్ మీద దృష్టి పెట్టి కంట్రోల్ చేయాల్సిందిగా కోరుతున్నాను. జరిగిన మార్కెట్ గేట్ల విషయంలోన ఈరోజు గేట్ల విషయంలో ఎందుకు పాల్గొనలేదంటే ఒకటే రీజన్, వాళ్ళు ఒక హామీ ఇచ్చినారు, ప్రజలకి గేట్లు ఉచితంగా ఇస్తామని. అఖిలప్రియ ఎలక్షన్స్లో ఇరగల రాంపులారెడ్డి గారు, అదేవిధంగా అఖిలప్రియ అందరూ కలిసి చెప్పారు, మేము రాగానే గేట్లు అనేది వసూలు చేయమని. సో అందుకే కూడా మేము కూడా పార్టిసిపేట్ చేయకపోవడం జరిగింది.
కాకుండా గేట్ల వసూలు చేసుకుంటూ ఈరోజు వైసీపీ నాయకులు చేసే అరాచకాలు అన్ని ఇన్ని కాదు. నేను ఎమ్మెల్యేగా ఉన్నంత కాలము ఆళ్ళగడ్డలో గేట్ల వసూలే ఉండదని మీ అందరికి కూడా మాటిస్తున్నాను. అంతేకాకుండా
చూద్దాం, రేపు నుండి గేట్లు వసూలు చేయమని చెప్పినారు, మంచిది. గేట్లు వసూలు చేయకూడదనే ప్రజల మీద భారం తగ్గిస్తామంటున్నారు, తగ్గని దాన్ని ఎవరు వ్యతిరేకించం కదా. ఖచ్చితంగా ప్రజలకు మేలు జరిగితే మేము సహకరిస్తాం, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. గేట్లు వసూలు చేయమని చెప్పినందువల్లనే ఈరోజు మేము అందరం కూడా ఇది చేయలేదు.
మాజీ
మాజీ ఎమ్మెల్యే గారు లేరు కాబట్టి వస్తారు, వచ్చినప్పుడు ఆయన కూడా దీని మీద స్పందిస్తారు ఖచ్చితంగా.